Nellore జిల్లా కోవూరులో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. కైలాసం గోపాల్ రెడ్డి కుటుంబం 1989లో ప్రారంభించిన రాష్ట్ర స్థాయి ఎడ్లబండ పోటీలు ఘనంగా ప్రారంభమవుతున్నాయి. అయితే కొత్తూరు రోడ్లో జరుగుతున్నటువంటి ఈ పరుగు పందాల్లో రాష్ట్రం నలుమూలల నుంచి రైతులు తమ ఎడ్లను ముస్తాబు చేసి తీసుకుని వస్తున్నారు. విజేతలకు 40,000 రూపాయల ప్రథమ బహుమతితో పాటుగా మొత్తం 5 నగదు బహుమతులను అందజేస్తున్నారు నిర్వాహకులు.
అందరికీ నమస్కారం. ముందుగా మా Kovur నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గడిచినటువంటి 37 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్విఘ్నంగా నిర్వహిస్తా ఉన్నాం. ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమం Kovur పట్టణ పరిధిలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఒక మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి వీక్షించి సంక్రాంతి సంబరాలని బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఈ పరిసరాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించడం జరుగుతుంది. రాజకీయాలకి తావు లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో సంక్రాంతి సంబరాలని పూర్తి స్థాయిలో జరుపుకోవాలని ఏ విధంగా అయితే ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా తూర్పు గోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో కోడి పందాలు కావచ్చు, ఇట్లాంటివి ఏదైతే జరుగుతుంటాయో అదే విధంగా మన సంస్కృతికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమాన్ని చాలా సంతోషంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో కలిసి జరుపుకోవడం జరుగుతుంది. 37 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. అందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాలు, బహుమతులు దాదాపుగా 5 రకాలైనటువంటి బహుమతులు దాతల ద్వారా సేకరించి ఇవ్వడం జరుగుతుంది. సహకరించేటువంటి దాతలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గత 37 సంవత్సరాల నుంచి మా Kovur గ్రామ పెద్దలు ఆనవాయితీగా నిర్వహిస్తున్న ఈ పోటీలను వారసత్వ బాధ్యతగా మేము ముందుకు రైతు సమన్వయ కమిటీ పేరుతో ముందుకు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Kovur పోలీసు వారిది మరియు వెటనరీ సిబ్బందిని సమన్వయపరుచుకుంటూ, అలాగే గ్రామ పెద్దలని, రైతులని, ఇతర పెద్దలని సమన్వయపరుచుకుంటూ ఈ పోటీలను నిర్వహిస్తున్నాము. ఈ పోటీలలో కుల, మత, వయోభేదం లేకుండా అందరూ తిలకించడానికి వస్తారు. ఈ పోటీలను నూతన సంవత్సరం మొదటి సంవత్సరం మొదటి నెలలో జరుపుకోవటం వల్ల, కోవూరులో మొదటిసారి జరగటం వల్ల రాష్ట్ర స్థాయి తెలుగు ఉభయ రాష్ట్రాల్లోనే ఈ పోటీలు.